Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. జై, సుధీర్ ఇద్దరూ కలిసి డాక్టర్ వెంట ప్రణవి ఉన్న రూమ్లోకి వెళ్ళారు. డాక్టర్ చెక్ చేసి తర్వాత కావాల్సినవి కొన్ని ఎక్విప్మెంట్స్ చెప్పి పలానా చోటికి తీసుకుని రమ్మని వాళ్ళ అసిస్టెంట్కి కాల్ చేశాడు. ఒక అరగంటలో ఏవో కొన్ని ఎక్విప్మెంట్తో కూడిన ఒక వెహికల్ వచ్చింది అక్కడికి. వాటితో కూడా కొన్ని టెస్టులు చేసి తర్వాత వాళ్ళని అక్కడి నుండి పంపించాడు. జై, సుధీర్ ఇద్దరు హాల్లో కూర్చొని ఉన్నారు. డాక్టర్ అక్కడికి వచ్చి తను డీప్ షాక్లో ఉంది, అది ఎన్నాళ్ళు ఉండొచ్చని కరెక్ట్గా చెప్పలేం, ఒక్కోసారి చాలా ఫాస్ట్గా ఆ షాక్ నుండి బయటపడచ్చు, లేదా కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు కూడా టైం పడుతుంది అని అంటాడు. ఇప్పటికే నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, కొన్నాళ్ళు రెగ్యులర్గా వచ్చి విజిట్ చేస్తాను, ఏదైనా టెస్ట్ చేయాల్సి వస్తే నేను మీకు ముందే చెప్తాను ఎలాంటి టైంలో తనని తీసుకొని రావాలని, ఎందుకంటే తనకి కూడా థ్రెట్ ఉందని మీరు చెప్తుంటే అనిపించింది. మ్యాక్సిమం అన్ని టెస్ట్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఇక్కడే చేస్తాను అని అంటాడు డాక్టర్ ప్రణవి పరిస్థితి అర్థం చేసుకుని. Thank you very much doctor, ఈ విషయాలేవి అని జై మాట పూర్తి కాకముందే ఎవరికీ తెలియనివ్వను, టెన్షన్ పడకండి. సుధీర్ నాన్నగారు నాకు ఎప్పటి నుండో బాగా తెలుసు, అందుకే సుధీర్ నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు. రావడంతోనే నాకు ఇక్కడ పరిస్థితి కొంత అర్థమైంది. నేను నాకు నమ్మకమైన ఒక సిస్టర్ని ఇక్కడ పేషెంట్ దగ్గర ఉంచుతాను, తను ఇక్కడ ఉండడానికి ఏర్పాటు మాత్రం చేయండి చాలు. ఎందుకంటే ఇప్పుడు పేషెంట్ ఉన్న కండిషన్కి ఎప్పుడైనా కాన్షియస్లోకి వచ్చే అవకాశం ఉంది. అలా తను కాన్షియస్లోకి వచ్చినప్పుడు తను రియాక్ట్ అయ్యే మూడ్ని బట్టి జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం ప్రణవి ఎంత టైం తీసుకుంటుందో కాన్షియస్లోకి రావడానికి. తను ఇలా ఉన్నంతసేపు వరకు ఓకే, బట్ తను ఒక్కసారిగా మామూలుగా మారుతూ ఉండే క్రమంలో ఎంతో బాధని భరించాలి. తన భర్త తన కళ్ళ ముందే చనిపోయాడని తన మైండ్ యాక్సెప్ట్ చేయాలి. అంతవరకు ఇలానే షాక్లోనే ఉంటుంది. టేక్ కేర్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. వీరాజు, రత్తాలు ఇద్దరూ చాలా బాధపడ్డారు అంతా విని. జై వాళ్ళని చూస్తూ, మీకు కూడా చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళ గురించి బయట ఎవరికీ తెలియకూడదు, జాగ్రత్తగా ఉంటారు కదా అని అంటాడు. సుధీర్ అయితే వీర్రాజు వైపే చూస్తూ, నా పర్మిషన్ లేకుండా నాకు ఎంత బాగా తెలిసిన వాళ్ళైనా సరే ఇక్కడికి వస్తే కీస్ ఇవ్వకు, ముందు నాకు విషయం చెప్పు, నేను వాళ్ళకి ఏదో ఒకటి చెప్తాను సరేనా అని. ఎప్పుడూ ఈ రూమ్ దగ్గరే ఉండాలి, ఇరవై నాలుగు గంటలు నువ్వు ఇక్కడే ఆ అమ్మతో పాటే ఉండాలి రత్నాలు. ఆ అమ్మ అవసరాలు చూసుకుంటూ మిగతా పనులు మా పనులేం పెట్టుకోకండి, ఏవైనా ఉంటే నేను ఇంకొకరికి చెప్తాను. ఈ రోజు నుండి ఇక్కడ మీకు తప్ప ఇంకో మనిషికి వీళ్ళు వీళ్ళు ఇక్కడికి రా ఉన్నారని తెలియకూడదని చెప్తాడు సుధీర్ వాళ్ళిద్దరికీ. సరేనయ్యా అని వాళ్ళిద్దరూ అక్కడి నుండి బయటికి వెళ్ళి ఇంటి ముందరే కూర్చొని ఉంటారు. కరెక్ట్గా నీకు సూర్య వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని ఎలా తెలిసింది జై అని అడిగాడు సుధీర్. ఆ రోజు సూర్య కార్ డ్రైవ్ చేసిన డ్రైవర్కి ఫిట్స్ వచ్చాయని సూర్య ఒక హాస్పిటల్లో జాయిన్ చేశాడు కదా, తర్వాత డ్రైవర్కి ఏం ప్రమాదం లేదని డాక్టర్ చెప్పగానే సూర్య అక్కడి నుండి తనే డ్రైవ్ చేస్తూ ఊరికి బయలుదేరాడని చెప్పాను కదా నీకు సుధీర్. ఆ అవును అని అంటాడు సుధీర్.
సూర్య ఆ డ్రైవర్ని జాయిన్ చేసింది డాక్టర్ వికాస్ వాళ్ళ హాస్పిటల్లోనే. అప్పుడు నేను కూడా అక్కడే ఉన్నాను. వికాస్తో మాట్లాడడానికి వచ్చి నైట్ లేట్ అయింది అని ముందు రోజు రాత్రి అక్కడే ఉన్నాను. వికాస్కి కూడా ఎమర్జెన్సీ కేసు వస్తే ట్రీట్మెంట్ ఇస్తూ తను కూడా నైట్ అంతా అక్కడే ఉన్నాడు. నేను వికాస్కి చెప్పి బయలుదేరామని వికాస్ దగ్గరికి వెళ్ళాను. బట్ ఏదో ఫిట్స్ కేసు వచ్చిందని వికాస్ చూస్తున్నాడని అంటే కాస్త వెయిట్ చేశాను. వికాస్ రూమ్కి కాస్త దగ్గరగా. అప్పుడే సూర్య వికాస్ దగ్గరగా ఉన్నాడు. కానీ మేమిద్దరం ఒకరినొకరం చూసుకోలేదు. తర్వాత ఆ డ్రైవర్కు ప్రాబ్లం ఏమీ లేదని వికాస్ చెప్పగానే సూర్య అక్కడి నుండి బయలుదేరాడు. నేను వికాస్ దగ్గరికి ఇక నేను వెళ్ళొస్తానని చెప్తామని వెళ్తే ఆ డ్రైవర్ కాస్త కోలుకొని వికాస్కి చెప్తున్నాడు, సూర్య సార్ సూర్య సార్ అని అంటుంటే నేను అప్పుడే వెళ్ళాను. వికాస్కి ఏం అర్థం కాలేదు. సూర్యనా? అతనే మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేసి వెళ్ళాడు, మీ వాళ్ళని పంపిస్తానని ఫీజు కూడా కట్టేసి వెళ్ళాడు ఇప్పుడే అని చెప్పాడు వికాస్. అయ్యో ఎంత పని జరిగింది, నేను అర్జెంటుగా ఆ సార్ని కల ఆపాలి, సార్ ప్రమాదంలో ఉన్నారు, నేను ఆ విషయం చెప్పాలని సార్ దగ్గరికి వెళ్ళేలోపు ఇలా పడిపోయానని అని చెప్పాడు ఆ డ్రైవర్. నాకెందుకో సూర్య అని పేరు వినపడగానే అది ఎవరో అనవసరం, ముందు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలని ఆ డ్రైవర్ దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే ఆంటీ అంకుల్ వాళ్ళు లండన్ వెళ్తున్నారు, ఆ రోజు అన్నారు కదా టూ డేస్లో వెళ్తున్నామని, మేబీ అది ఈ రోజే అయి ఉంటుంది. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడానికి సూర్య వచ్చే ఉంటాడని నా మనసులో అనుకొని నేను అతని దగ్గరికి వెళ్ళి, సూర్య అంటే నువ్వు రామాపురం నుండి వచ్చావా అని అడిగాను. అవును, నేను రామాపురం నుండి వచ్చాను. సూర్య సార్తో ఇందాక ఆయన ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళగానే కాస్త టైం పడుతుంది కదా అని నేను కూడా వెహికల్ దిగి ఆ పక్కనే నడుస్తూ ఉన్నాను. కాసేపటికి సూర్య సార్ వెహికల్ దగ్గరికి ఎవరో కొంతమంది వచ్చారు. కార్ కింద ఏదో చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఎందుకైనా మంచిదని వాళ్ళని దూరం నుంచే చూస్తున్నాను. ఆ వచ్చిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నాకు ఆ ఊరు కొత్త. మీ కారు కింద ఏదో చేస్తున్నారని ఆ విషయం వెంటనే సూర్య కార్ సార్కి చెప్పాలనుకున్నాను. అందుకే ఫోన్ తీసుకుని హడావిడిగా అక్కడికి వస్తుండగానే కళ్ళు తిరిగి పడిపోయాను. నా కళ్ళ ముందే వాళ్ళు అక్కడ ఏదో చేసి వెళ్ళిపోయారు. ఆ విషయం చెబుదామని అనుకుంటున్నాను కానీ సూర్య సార్కి ఏమీ చెప్పలేకపోయాను అని అంటాడు. త్వరగా వెళ్ళండి సార్, వాళ్ళేం చేశారో తెలియదు కానీ ఏదో ప్రమాదం అయితే ఉంది, బ్రేక్లు ఏమైనా తీసేశారేమో, అసలే చిన్నపిల్లాడు ఉన్నాడు ఆ కారులో అని నా చేయి పట్టుకొని చెప్పాడు అతను. వికాస్ నాకు కారు కావాలి, చాలా అర్జెంట్ అని అడగగానే వికాస్ తన కారు కేసు ఇచ్చాడు. అవి తీసుకొని మళ్ళీ కలుస్తాను నిన్ను, నా సూర్య ప్రమాదంలో ఉన్నాడు అని మాత్రమే చెప్పి వికాస్ కారు తీసుకొని బయలుదేరాను నేను. అప్పటికే సూర్య చాలా దూరంగా వెళ్ళిపోయాడు. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళాను నేను కూడా. నాకు కాస్త దూరంలో సూర్య కారు కనపడగానే నేను ఇంకాస్త ఫాస్ట్గా వెళ్ళాను. డ్రైవర్ చెప్పిన దాన్ని బట్టి నేను కూడా బ్రేక్ ఫెయిల్ అయ్యాను అనుకున్నాను, కానీ అది కాక కొంచెం ముందర ఘాట్ రోడ్ దగ్గరలో ఉందని. నన్ను చూడగానే సూర్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. జై అని నాకేదో చెప్పేలోపే టెన్షన్ పడకు, నాకంతా తెలుసని అన్నాను. అదృష్టం కొద్దీ ప్రణవి ప్రజయ్లు నా కారులోకి వచ్చారు. కానీ ఇంకొక వెహికల్ నాకు ఎదురొచ్చేసరికి, అందులోనూ సూర్య మా రెండు కార్ల మధ్యలో ఉండేసరికి నేను పక్కకి తప్పించి మళ్ళీ సూర్య కారు ఫాలో చేసేంతలో అది బ్లాస్ట్ అయిపోయింది. సూర్య ప్రమాదంలో ఉన్నాడని తెలిసినా కూడా సూర్యని కాపాడలేకపోయాను సుధీర్. తను నన్ను ఎప్పుడూ తమ్ముడని పిలిచేవాడు. అలాంటిది సూర్యని బ్రతికించలేకపోయాను.
ప్రణవి ఏమో అలా పిచ్చిదానిలా పడిపోయింది. ప్రజయ్ ఏడుపు, సూర్య దూరం అవ్వడం, ప్రణవి ఇలా షాక్లో ఉండడం నాకేం అర్థం కావడం లేదు అని బాధపడ్డాడు జై సుధీర్కి చెప్పుకొని. నువ్వు సూర్యని కాపాడలేకపోయావని బాధపడుతున్నావు, కానీ విషయం తెలిసి వెంటనే వెళ్ళడం వల్ల సూర్య భార్య కొడుకుని కాపాడావు జై. నువ్వు వెళ్ళకపోతే వీళ్ళిద్దరూ కూడా ప్రాణాలతో ఉండేవాళ్ళు కాదు కదా జై. ఆ భగవంతుడు రాసిన రాతని మనం మార్చలేం కదా. సూర్య దూరం అవడం చాలా బాధాకరం, కానీ తప్పదు జై. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి జై, వీళ్ళకి ఎలా కాపాడుకోవాలి అది ఆలోచించు జై అని అంటాడు సుధీర్. జై ఇంకా అలానే బాధగానే ఉంటే జై వైపు చూస్తూ నువ్వు ముందు ఫ్రెష్ అవ్వు జై అని జైకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా జైని ఇంకో రూమ్లోకి పంపించాడు. వెళ్తున్న జైకి చెప్పాడు సుధీర్, కబోర్డ్లో నా డ్రెస్సెస్ ఉన్నాయి జై, నీకు సూట్ అవుతాయి తీసుకో అని. షవర్ కింద నిలబడ్డ జైకి సూర్యతో పరిచయం దగ్గర నుండి లండన్లో సూర్యతో గడవ గడిపిన రోజులు, సూర్య ప్రణవిల పెళ్లి, శేఖర్ రెడ్డి సుజాత గార్ల అభిమానం, ప్రేమ, ఇప్పుడు తన కళ్ళ ముందే సూర్య చనిపోవడం వరకు అన్ని జ్ఞాపకాలు కదులుతూ ఉంటే ఆ షవర్ వాటర్తో పాటుగా జై కన్నీళ్లు కూడా కలిసిపోతున్నాయి. జై తన పికిడి పిడికిలి బిగించి, రేయ్ వీరేంద్ర, నేను నిన్ననే ఫిక్స్ అయ్యాన్రా పల్లవి విషయంలో నీ చావు చూడాలని. ఆ కోరిక ఈరోజు మరింతగా పెంచావు నా నా సూర్యాని నాకు దూరం చేసి. ఒకవేళ నువ్వు నా పల్లవికి అన్యాయం చేసినా ఏదో ఒక టైంలో నిన్ను వదిలేసేవాడినేమో, కానీ ఇప్పుడు నువ్వు నా జీవిత నీ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశావు. నా సూర్యని చంపి నేను సూర్య అంత మంచివాడిని కాదు, నాకు సూర్యకి ఉన్నంత మంచితనం అస్సలు లేదు. వస్తాన్రా, ఇకపై నేను నీ వైపు వేసే ప్రతి అడుగు నిన్ను పాతాళానికి తొక్కడానికి. నిన్ను సింపుల్గా చంపకూడదు, నేను ఎందుకు బ్రతకాలి, నన్ను చంపేయని నువ్వు ప్రాధేయపడాలి. Get ready Virendra, get ready అని వాడి మీద కోపాన్ని వాడి పతనం కోసం జాగ్రత్తగా దాచుకుంటూ అనుకున్నాడు జై. సూర్య చనిపోవడం, ప్రణవి అలా షాక్లో ఉండడం, ప్రజయ్ బాధ్యత జై తీసుకోవాల్సి వచ్చింది. లండన్కి చేరగానే మిస్టర్ పానక్ కాల్ చేశాడు. సూర్య మొబైల్కి స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ప్రణవికి చేశాడు, అలానే వచ్చింది. ఒకరోజు రెండు రోజుల పాటు ఏమీ అర్థం కాలేదు అతనికి. జైకి కాల్ చేశాడు మిస్టర్ పానక్. జై ఆయన నెంబర్ స్క్రీన్ మీద చూడగానే ఎలా చెప్పాలి సూర్య ప్రణవి ఇలా అయ్యారని, ఏం చెప్పాలో అసలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ కాల్ అటెంప్ట్ చేయలేదు. కానీ అప్పటికైనా చెప్పాలి కదా అని జై అనుకొని కాల్ బ్యాక్ చేశాడు. జరిగింది మొత్తం చెప్పాడు జై ప్రణవి పేరెంట్స్కి. ఆ క్షణం అక్కడే కుప్పకూలిపోయాడు mister Panak. Call you later అని కాల్ కట్ చేసింది మిసెస్ అవ్వ. అంతే కదా, ఎంతో హ్యాపీగా కనపడిన తన కూతురు అల్లుడికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని అంటే ఏ తల్లిదండ్రులకు మాత్రం మనశ్శాంతి ఉంటుంది. కానీ చెప్పకుండా ఎలా దాచగలను, ఎన్నాళ్ళు దాచగలను అని బాధపడ్డాడు జై. మరుసటి రోజు కాల్ చేసింది మిసెస్ అవ్వ. జై కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు. అంతలోనే అక్కడికి వచ్చాడు సుధీర్. ఏంటి పరిస్థితి అని. ప్రణవి ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చింది ఈ విషయం తెలిసి, but present he is out of danger, ఇక్కడ నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి అని ఆంటీకి చెప్పాను అని అంటాడు జై. నువ్వు చూసుకుంటావు నాకు తెలుసు జై, బట్ ఎన్నాళ్ళు ఇలా? ఆ పిల్లాన్ని చూడు, వాడిని ఎలా పెంచుతావు? వాడికి అన్ని అవసరాలు ఆడవాళ్ళు చేయగలిగినట్టు నువ్వు చేయగలే చేయలేవు కదా జై. వాడికి ఏం పెట్టాలో కూడా మనకి సరిగా తెలియదు. నేను ఒక పని చెప్ చేస్తాను, చేస్తా చెప్తాను చేస్తావా జై అని అంటాడు సుధీర్. ప్రణవిని ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచుదాం. ఎలాగో సిస్టర్ రత్నాలు వీర్రాజు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. కానీ ప్రజయ్ని ఇక్కడ చుట్టుపక్కల ఎవరూ కనిపించకుండా ఉండేలా ఎక్కువ రోజులు దాచలేం. ప్రజయ్ని ప్రణవిని ఇద్దరిని ఒకే చోట ఉంచకూడదు. వాళ్ళకి థ్రెట్ ఉండే అవకాశం ఉంది కదా. అందుకే అందుకే ప్రజయ్ని ఎక్కడైనా చైల్డ్ కేర్ సెంటర్లో వదిలితే కొన్నాళ్ళ పాటు వాళ్ళు బాబుని జాగ్రత్తగా చూసుకుంటారని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం అని అంటాడు సుధీర్. నువ్వన్నది నిజమే. ప్రజయ్ని ప్రణవిని ఒకే దగ్గర ఉంచకూడదు. ఒకవేళ ప్రజయ్ వల్ల ప్రణవి త్వరగా కోలుకుంటే ప్రణవి స్పృహలోకి వచ్చాక సూర్య గురించి అడిగితే ఏం చెప్పాలి? ఒకవేళ తనకి మొత్తం గుర్తుకు వచ్చినా తన గుండె పగిలిపోతుంది. అప్పుడు వీడికి తల్లి కూడా ఉండదు. అందుకే నువ్వు చెప్పిందే కరెక్ట్. ఇద్దరిని ఒకే చోట ఉంచకూడదు. మరి ఇప్పుడేం చేస్తావు జై అని అడిగాడు సుధీర్. ముందు అర్జెంటుగా ఒక యాక్సిడెంట్ జరగాలి అని అంటాడు జై. నేను అడిగిందేంటి, నువ్వు చెప్తుందేంటి, నాకేం అర్థం కావడం లేదు జై అని అంటాడు సుధీర్. చెప్తాను అని ఇలా చేయాలి, యాజ్ it is ఇలానే జరగాలి సుధీర్ అని అంటాడు జై. ఓకే జై, ఇక్కడ వీళ్ళు బాగుండాలంటే అక్కడ వాడు ఏదో ఒక రకంగా బిజీగా ఉండాలి అంతే కదా. మరి మరెందుకు ఆలస్యం, అమలు చేసేద్దాం అని అంటాడు సుధీర్. సారీ సుధీర్, నేను ఇబ్బంది పెడుతున్నాను అని అంటాడు జై. ఏంటి కొత్తగా జై ఈ ఫార్మాలిటీస్ అని జైని హాక్ చేసుకుంటాడు సుధీర్. అలా ఆ మరుసటి రోజే జై సుధీర్ ఇద్దరూ కలిసి జై చెప్పిన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అలా ఆ తర్వాత మూడు రోజులకి జైకి ఒక కాల్ వచ్చింది. జై కాల్ అటెంప్ట్ చేసి okay thank you very much అని మాత్రమే కాల్ కట్ చేశాడు. జై తర్వాత సుధీర్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. సుధీర్ అక్కడికి రాగానే మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది సుధీర్. ఇక ఇప్పట్లో వాడి ఫోకస్ ప్రణవి ప్రజయ్ మీద ఉండదు. నువ్వు చెప్పినట్టు ప్రణవిని ఇక్కడే ఉంచుతాను. నీ మీద నాకు నమ్మ నాకు ఆ నమ్మకం ఉంది. ప్రణవి ఇక్కడ సేఫ్గా ఉంటుంది అని అంటాడు జై. మరి ప్రజయ్ని ఎక్కడ ఉంచుతావు అంటే ఏదైనా క్రష్ చైల్డ్ కేర్ సెంటర్ చూసావా అని అంటాడు సుధీర్. ఆ ఆలోచించాను, వీడు ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉంటే వీడు బాగుంటాడో అని అంటాడు జై తను ఎత్తుకున్న ప్రజయ్ వైపు చూసి. ఓకే జై, ప్రజయ్ని ఎక్కడికి పంపిస్తున్నావు మరి అని అడిగాడు సుధీర్. మా ఇంటికి అని నెమ్మదిగా అంటాడు జై. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ ఇంటికా? మీ ఇంట్లో అడిగితే ఏం చెప్తావు? అసలు నువ్వు ఇలా సూర్య కోసం వీళ్ళ కోసం నీ లైఫ్ రిస్క్లో పెడుతున్నావని మీ పేరెంట్స్కి తెలిస్తే అసలు నేను ఇలా ఉండనిస్తారా ఏమైనా? ఏ పేరెంట్స్ అయినా తమ పిల్లలు ఇలా రిస్క్ రిస్క్ తీసుకోవడం ఇష్టపడరు. వాళ్ళ భయం వాళ్ళకి ఉంటుంది కదా. ఇంకోసారి ఆలోచించి జై అని అంటాడు సుధీర్. అవును సుధీర్, నువ్వన్న ప్రతి మాట నిజమే. అసలు మా నాన్న కాదు, ఎవరి కొడుకైనా ఇలాంటి పరిస్థితిలో ఉంటే అసలు ఒప్పుకోరు. వాళ్ళకి తమ బిడ్డల క్షేమం మాత్రం ఖచ్చితంగా కావాలి. అలా కోరుకోవడంలో వాళ్ళ తప్పేం లేదు, అది న్యాయమైన కోరికే. కానీ సూర్య గురించి వాళ్ళకి పూర్తిగా తెలియదు. నా రూమ్మేట్ అని మాత్రమే తెలుసు, క్లోజ్గా ఉంటామని తెలుసు. ఎంత క్లోజ్గా ఉన్నా నా లైఫ్ రిస్క్లో పెడతానని అంటే మా పేరెంట్స్ కూడా ఒప్పుకోరు. అందుకే నేను ఇంకోలా చేస్తే ఒప్పుకుంటారు, ప్రజయ్ని దగ్గరికి తీసుకుంటారు అని అంటాడు జై. ఏం చెప్తావు జై నువ్వు అని అడిగాడు సుధీర్.
ప్రజయ్ని చూస్తూ, వీడు నా ఫ్రెండ్ కొడుకని చెప్పను కదా, నా కొడుకని వీడిని తీసుకెళ్తా మా ఇంటికి. అప్పుడేం చేస్తారు వాళ్ళు? నేను వాళ్ళని మోసం చేశానని కొన్నాళ్ళు బాధపడతారు, తర్వాత యాక్సెప్ట్ చేస్తారు, తప్పదు. అయినా మా నాన్న గురించి నాకు బాగా తెలుసు, ఆయన కోపం కాసేపే, తర్వాత అర్థం చేసుకుంటాడు. ఇక మా అమ్మ నుండి నాకేం ప్రాబ్లం రాదు అని అంటాడు జై. మరి నీ భార్య గురించి అడిగితే ఏం చెప్తావు జై అని సుధీర్ అంటే, చనిపోయిందని చెప్తాను, అంతకంటే వేరే దారి లేదు. ఒకవేళ తను ఇక్కడ నాతో కాకుండా వేరే ఎక్కడున్నా మా పేరెంట్స్ తన గురించి అడుగుతారు, విడిపోయామని చెప్పినా రాజీ చేసే ప్రయత్నం చేస్తారు కదా. అందుకే అసలు మనిషే లేదని అంటే ఆ విషయం ఎక్కడితో వదిలేస్తారు అని అంటాడు జై. ఏంటో జై, నువ్వు నీ పర్సనల్ లైఫ్ని చాలా మిస్ అవుతావు, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇలా నువ్వు నువ్వు అనుకున్నట్టు చేస్తే నీకు ఆల్రెడీ పెళ్లి జరిగి భార్య చనిపోయిందని మీ రిలేటివ్స్ అందరికీ తెలుస్తుంది, నీ ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవుతుంది జై, ప్లీజ్ దీనికి ఇందే ఇంకేదైనా సొల్యూషన్ ఉందేమో చూద్దాం అని అంటాడు సుధీర్. సూర్యని నువ్వు నా ఫ్రెండ్లా మాత్రమే చూస్తున్నావు సుధీర్, ఒక్కసారి సూర్యని నా స్థానంలో ఉండి చూడు, అప్పుడు నేను సూర్య కోసం ఏం చేసినా తక్కువే అనిపిస్తుంది నీకు అని అంటాడు జై. సరే నీ ఇష్టం జై అని అంటాడు సుధీర్. ఒకసారి డాక్టర్ని కలవాలి, ప్రణవి కండిషన్ చెక్ చేయించి ఆ తర్వాత నేను వీడిని తీసుకుని మా ఇంటికి వెళ్తాను అని అంటాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.